Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే మంచి బ్రహ్మాండమైన అప్డేట్ తీసుకొచ్చాను. అదేంటంటే అసలు property rules అంటే ఏంది, తల్లిదండ్రుల ఆస్తి కొడుకులకి కూతురికి ఎలా చెందుతుంది, అసలు అబ్బాయి లేదా అమ్మాయి తండ్రి ఆస్తిని అడిగే వారికి అయితే ఈ కొత్త రూల్స్ వర్తిస్తాయి. అవి ఏందనేది మీకు ఈ వీడియోలో అందిస్తున్నాను కాబట్టి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మా ఛానల్ ఇప్పటివరకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే మనం చూసుకున్నట్టయితే ఇప్పటివరకు అబ్బాయి లేదా అమ్మాయి అయితే తండ్రి ఆస్తిని అడుగుతున్నారు. అంటే కొత్త రూల్స్ వచ్చాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు. అదైతే ఏంటి అంటే 2005లో ఆడపిల్లలకు ఆస్తిలో మగపిల్లలకు సమాన హక్కులు ఉండేలా హిందూ సబ్సెక్షన్ ప్రకారం అంటే ఆస్తి విభజన చట్టం ప్రకారం అయితే రూపొందించబడింది. దాని ప్రకారం అయితే తండ్రి ఆస్తిలో మహిళలకు సమాన వాటా ఇవ్వాలి అనే దాని మీద అయితే ఇచ్చారు. మీ సోదరుడు ఇవ్వకుండా మోసం చేస్తే దావా వేయడానికి కూడా అనుమతి ఉంటుంది. అంటే మన అన్న కానీ తమ్ముడు కానీ ఒకవేళ ఆస్తి ఇవ్వకపోతే కూతురికి అంటే చెల్లెలకి ఇవ్వకపోతే తండ్రి ఆస్తిలో నుంచి కోర్టులో పిటిషన్ ఇవ్వచ్చు. అయితే హిందూ సర్వ వారసత్వ చట్టానికి అయితే 2005లో ఇది ఇవ్వగానే అమ్మాయిలకు కూడా సమాచారం ఇవ్వకుండా ఆస్తులను అమ్మడం కూడా మనం చూడవచ్చు. ఇప్పుడు చాలామంది అయితే తల్లిదండ్రులు కానీ కొడుకులు కానీ ఏం చేస్తారంటే ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఆస్తి అమ్మడం లాంటివి జరుగుతున్నాయి. ఈ కథనంలో ఆస్తి వాటా పొందే హక్కు స్త్రీకి లేదని సమాచారాన్ని అయితే మీకు చెప్పబోతున్నాం. ఎందుకంటే మనకి తెలిసి అమ్మితే ఒకటి, తెలియకుండా అమ్మితే ఒక విధంగా ఉంటుంది. అయితే దీనిపై దావా వేయడానికైతే అధికార పరిధి ఉంటుంది. అది ఎలా అంటే భూమిని అమ్మినట్లయితే మీరు మీ సోదరులపై ఆస్తి మోసం కింద కోర్టులో అయితే కేసు వేయవచ్చు. కేసు వేసిన తర్వాత అయితే కోర్టు దానికి తనిఖీ చేసి మీరు టైటిల్ డీడీ ఇచ్చిన తర్వాత ఒక ఆస్తికి అదనపు లాభం వచ్చిందా లేదా అనేది చెక్ చేసి ఎన్ని సంవత్సరాల తర్వాత ఆ భూమిని తిరిగి ఇవ్వలేరు అని అన్ని పరిగణలో తీసుకుని అయితే కోర్టు పరిశీలించి నిర్ణయం తీసుకుంటుంది. అయితే ఈ సందర్భంలో అయితే అమ్మాయిలకైతే అర్హత లేదు. ఆస్తి వద్దు అని చెప్పి చాలామంది అమ్మాయిలు ఏం చేస్తారంటే నాకు తండ్రి ఆస్తి వద్దు అని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు లవ్ మ్యారేజ్ ఇలాంటికి. ఆ స్థలాన్ని ఎక్కువ ధర ఉన్న తర్వాత వచ్చి నాకు మళ్ళీ ఆస్తి కావాలని చాలామంది ఇప్పుడు పోట్లాడడం చూస్తున్నాం. అలాంటి వారికి అయితే క్లియర్గా చెప్తున్నాము, మీకైతే ఆస్తి రాదమ్మా. ఎందుకంటే మీరు ఇంట్లో నుంచి వద్దని చెప్పి వెళ్ళిపోయిన స్వతంత్ర ఆస్తి అయితే ఆ ఆస్తిలో వాటా అడిగే అయితే కొడుకులకు లేదా కుమార్తె. ఇప్పుడు తండ్రి స్వతంత్ర ఆస్తి అయితే అది ఎవరికి ఇవ్వాలనేది తండ్రికి మాత్రమే ఉంటుంది, కొడుకులకు లేదా కుమార్తెలకు అయితే ఉండదు. తండ్రి నిర్ణయించే విషయంపై ఇది పరిగణలోకి తీసుకున్నారు. తండ్రి మరణానంతరం అయితే తన సొంత ఆస్తిని వీలునామా చేసిన, ఎవరికైనా విక్రయించినా, బహుమతిగా ఇచ్చిన ఆస్తులు అయితే కుమార్తెలకు వాటా లభించదు అని అయితే క్లియర్గా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మీ తండ్రి వీలునామా చేసినా ఏదైనా చేసినా కానీ అవైతే మీకు రాదు. దాని మీద మీరు కోర్టుల చుట్టూ తిరిగినా ఎక్కడ తిరిగినా వేస్ట్. అయితే హిందూ వారసుల చట్ట ప్రకారం అయితే 2005కు ముందు అయితే ఆస్తిని పంచిపెట్టి ఉంటే ఎవరైనా అనుభవించి ఉంటే విముక్తి పత్రం చేసినట్లయితే అటువంటి భూమిని అయితే తిరిగి ఇవ్వమని అడిగే హక్కు ఉండదని చెప్పవచ్చు. ఎందుకంటే 2005 తర్వాత చేసిన వాటికైతే ఉంటుంది కానీ అంతకుముందు అయితే అడిగే హక్కు ఉండదు. కాబట్టి మీరు కూడా ఆస్తిని పొందుతాను మరియు డబ్బును పొందుతానని నీ హక్కుల విడుదలపై సంతకం చేసి ఉంటే ఆ విషయాలను అంగీకరించినట్లయితే మీకైతే ఆస్తి, తండ్రి ఆస్తి అయితే రాదు. ఒకవేళ తండ్రి మీ పేరు మీద చేస్తే వీలునామా మటుకు మీకు వస్తుంది. ముఖ్యంగా అయితే లేడీస్ గుర్తుంచుకోండి, మీరు లవ్ మ్యారేజ్లు అని చెప్పి వెళ్ళిపోతే, ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మీకైతే తండ్రి ఆస్తి రావడం అయితే ఉండదు. కొడుకులు కూడా ఆలోచించాలి, ఎందుకంటే తండ్రి ఆస్తి నుంచి కొడుకులకైతే ఎలాంటి తండ్రి చెప్తే తప్ప, తండ్రి వారసత్వం ప్రకారం తండ్రి మరణానంతరం రావాలి తప్ప అప్పటి వరకు అయితే రాదు. లేదా తండ్రి వీలునామా చేయించి ఉన్నట్లయితే అప్పుడే వస్తుంది. కాబట్టి ఇవి ప్రాపర్టీ కొత్త రూల్స్ కాబట్టి అబ్బాయి లేదా అమ్మాయి ఎవరైనా సరే తండ్రి ఆస్తి కావాలంటే మంచిగా తల్లిదండ్రులతో ఉండి వాళ్ళని చివరి వరకు మంచిగా చూసుకోవాలి. అలాంటప్పుడు మీకు ఆస్తి చెందుద్ది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.